Welcome to Sri Gowthami News. తొమ్మిదేళ్లకే యాప్, పదమూడేళ్లకే సొంత కంపెనీ ప్రారంభించిన విద్యార్థి. పిట్ట కొంచెం కూత ఘనమనే సామెత కేరళకు చెందిన ఆదిత్యన్ రాజేష్కు సరితూగుతుంది. ఆదిత్యన్ రాజేష్ పదమూడు ఏళ్లకే వెబ్సైట్స్, లోగోస్ క్రియేట్ చేసే కంపెనీ స్థాపించాడు. తోటి విద్యార్థులు ఖాళీ సమయంలో ఆడుకుంటూ కాలక్షేపం చేస్తుంటే ఇతను మాత్రం సాఫ్ట్వేర్ రంగంపై ట్రైనింగ్ తీసుకున్నాడు. తాను స్థాపించిన ట్రినెట్ సొల్యూషన్స్ని పాఠశాల స్నేహితుల సహాయంతో నడిపిస్తున్నాడు. ప్రస్తుతం అతని కంపెనీకి పన్నెండు మంది వరకు క్లయింట్స్ కూడా ఉన్నారు. విద్యార్థుల్లో నేర్చుకోవాలనే తపన ఉండాలి, కానీ వారి యొక్క కృషికి, వారి యొక్క సృజనాత్మకతకి ఆకాశమే హద్దుగా పోరాడే శక్తి వారిలో ఎప్పుడూ ఉంటుంది. మనిషి అనుకుంటే సాధించలేనిదంటూ ఏమీ లేదని నిరూపించాడు ఆదిత్యన్ రాజేష్. ఒకవైపు దేశంలో నిరుద్యోగం పెరిగిపోతుందని గగ్గోలు పెట్టుకుంటున్నటువంటి సమయంలో ఈ పదమూడేళ్ల కుర్రాడు ఒక కంపెనీ పెట్టి దానికి పది మంది క్లయింట్స్ తీసుకురావడం నిజంగా అభినందనీయం. జీవితంలో సొంతగా ఎదగాలనుకునేవారు, ఉన్నతమైన స్థాయిలో ఉండాలనుకునేవారు ఆదిత్యన్ రాజేష్ని ఆదర్శంగా తీసుకుంటే తమకున్న టాలెంట్తో అద్భుతాలు సృష్టించవచ్చు.